మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక మనకు ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత 9000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఎట్టకేలకు ఈ యొక్క పథకానికి గతంలో రైతు భరోసా పథకం అయితే ఉండేది. ఈ రైతు భరోసా పథకాన్ని అన్నదాత సుఖీభవ పథకంగా మారుస్తూ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఈ యొక్క 20,000 రూపాయలను సంవత్సర కాలంలో విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు రైతుల ఖాతాల్లోకి తొలి విడతగా అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక దీనికి సంబంధించి రైతులందరికీ కూడా మనకు తొలి విడతగా 9000 రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 9000 రూపాయలు అయితే, అంటే PM కిసాన్తో కలిపి 9000 రూపాయలు తొలి విడతగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక రైతులు ఎవరైతే ఇంకా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకుని వారు ఉన్నారో వారు తప్పకుండా వెంటనే కూడా ఇలా చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.